ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించితే దానికి భారత ప్రధాని నరేంద్ర Modi గారు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. దాదాపు 10:50 ఆ ప్రాంతంలో Modi గారు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ దగ్గర దిగితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాధినేతలు స్వాగతం పలకగా తర్వాత శ్రీశైలం వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఒక 50 నిమిషాల పాటు మౌన ముద్రలో ధ్యానములో ప్రధాని గారు ఉండడం, ఆ తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ ఎక్కడైతే ఈ యొక్క కూటమి నిర్వహించినటువంటి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ అనేటువంటి కార్యక్రమానికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత ముందుగా మన కింది స్థాయిలో ఉన్నటువంటి అంటే ప్రోటోకాల్ ప్రకారము మాట్లాడడం జరిగింది. మనమైతే మనం చూసింది ముందుగా ఈ యొక్క నారా Lokesh గారు మాట్లాడేటప్పటి నుంచి మనం మొదలు పెడితే నారా Lokesh గారు మాట్లాడిండ్రు, జిఎస్టీ మీద తక్కువ మాట్లాడిండ్రు, తర్వాత వేరే అంశాలపై ఎక్కువ మాట్లాడిండ్రు. ఒక 7 నిమిషాలు మాట్లాడినట్టున్నాడు. ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడిండ్రు, Modi ప్రపంచంలో ఏ విధంగా వెలిగిపోయేది మాట్లాడిండ్రు, అదేవిధంగా మన భారత సైన్యాలు ఏ విధంగా నరేంద్ర Modi యొక్క అండ చూసుకొని ఆపరేషన్ సింధూర్లో చెలరేగిపోయిన చూసిండ్రు, మనమంటే పాకిస్తాన్ ఏ విధంగా భయపడుతుందో చెప్పిండ్రు. ఇవన్నీ కూడా ఎవరు మన Lokesh బాబు గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మాట్లాడిన Pavan Kalyan గారు ఒక 4 నిమిషాలు మాట్లాడిండు. ఆయన కూడా ఇంచుమించు అలాంటిదే మాట్లాడిండు. కానీ ఆయన ముఖ్యంగా మాట్లాడినటువంటిది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే గతంలో చాలా రోజుల మించి చెప్తున్నటువంటి మాట ఏదైతే ఉందో కూటమి కలిసి ఉండాలి, ఇంకా 15 ఏళ్ళు ఉండాలి అనేటువంటి మాట చెప్పడమే జరిగింది. తర్వాత మాట్లాడినటువంటి ఆయన ఒక ఆయన కేంద్ర మంత్రి భూపతి వర్మ శ్రీనివాసరాజు, ఆయన మాట్లాడిన మాటలు చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏయేయో మాట్లాడిండు. ఒక మాట చూసి అయితే ఆశ్చర్యం అనిపించింది. ఏమన్నాడు? విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో అప్పుల ఊబిలో కూరకపోయినటువంటి రాష్ట్రాన్ని అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడిపిస్తుండడు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గేం అవసరం లేదులేండి. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో 2,11,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు చేయట్లేదంట ఈయన ప్రభుత్వం. అట్లుంటాయి మాటలు. ఇంకా తర్వాత ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడిండు. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడిండు. గతంలో కంటే భిన్నంగా హిందీ, ఇంగ్లీషు, తెలుగులో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా నరేంద్ర Modi ని అమితంగా పొగడడానికి ప్రయత్నం చేసిండు. పాపం గొంతు కూడా కొంచెం ఏదో తేడాగా గొంతు రాపెక్కినట్టుంది. ఆయన కూడా తక్కువ 10 నిమిషాల్లోపు మాట్లాడినట్టున్నాడు. నరేంద్ర Modi వీరుడు సూర్యుడు అనేటువంటి పెద్ద పెద్ద మాటలు ఉపయోగించడం జరిగింది. సరే, ఈ వీరుడు సూర్యుడు అనేటువంటిది మనం ఒకవేళ గుర్తు తెచ్చుకుంటే 2019 ముందు ఏమైందో మరి అప్పుడు దానికి కూడా వాళ్ళే సమాధానం చెప్పాలి మనకంటే కూడా. అంటే ఇక్కడ ఏం లేదు, సింపుల్ చెప్పాలంటే రాజకీయ అవసరాల కోసం కలిసినటువంటి ఒక స్వార్థపూరితమైనటువంటి చర్య. అవసరం వచ్చినప్పుడు అనుబంధంగా ఉన్నప్పుడు ఒకరినొకరు పొగుడుకోవడం సహజమే. సరే, ఆ తర్వాత మాన్యశ్రీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడిండ్రు. ఆయన కొంత జిఎస్టీ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేసిండు. అంటే టోటల్గా ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడిన ఏ వ్యక్తులు కూడా ఆ సభ ఎందుకు నిర్వహించిండ్రు, ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, దాని గురించి ఎవరు చెప్పలే. నరేంద్ర మోడీని పొగడ్డానికి, నరేంద్ర మోడీ వీరుడు సూర్యుడు, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ గురించి, పాకిస్తాన్ గురించి, వీటి గురించి మాట్లాడటమే సరిపోయింది తప్ప అసలు జిఎస్టీ ఎందుకు, జిఎస్టీ వల్ల మీరు తీసుకున్న సంస్కరణల వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగం అనేదాన్ని చెప్పే ప్రయత్నం చేయాలి. సరే, మన వైపు నుంచి మనం ఏమంటున్నామంటే, సరే సంస్కరణలు ఇప్పుడు తెచ్చిండ్రు, అసలు జిఎస్టీ ఎప్పుడు ప్రవేశపెట్టిండ్రు? 2017 జూలై 1వ తేదీ నుంచి దేశంలో అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మొన్నటి వరకు అంటే దాదాపు ఒక 8 సంవత్సరాల పాటు ప్రజల యొక్క నడ్డి విరగ్గొట్టి వీపులు విమానం మాత్రం మోగించే విధంగా చేసి పేద ప్రజలు నడ్డి విడిచి చివరకు తినే పాప్కార్న్ మీద, మహిళలకు సంబంధించినటువంటి శానిటరీ ప్యాడ్స్ మీద, టాయిలెట్ సోప్ మీద, ఇలాంటి చిన్న చిన్న వాటిని మీద కూడా పన్నులు విధించి 8 సంవత్సరాల పాటు కోలుకోలేని దెబ్బతీసి ఇప్పుడు సంస్కరణల పేరుతో ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే దీన్ని ఆహ్వానించాలనా? చాలామంది అనొచ్చు, పోనీలే ఇప్పుడైనా మంచిదే కదంటారు. కాదనట్లే, దీని కారకులు ఎవరు? జిఎస్టీ రాకముందు ఏ ఏ వస్తువుల మీద పన్నులు ఉన్నాయి, జిఎస్టీ వచ్చిన తర్వాత ఏ ఏ వస్తువుల మీద పన్నులు వేస్తున్నారు, పోనీ అదన్నా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలా కదా. సహజంగా కాలం గడిచే కొద్దీ మనుషుల యొక్క ప్రమాణాలు, వసతులు, వీటి యొక్క దృష్ట్యా చూసినప్పుడు ఎప్పుడైనా పన్నులు పెరుగుతూ పోతాయి, కాదనట్లేదు, కాదని ఎవరు అనట్లేదు. మనం పుట్టినప్పటికీ ఇప్పటికీ పన్నులలో చాలా తేడా ఉంటుంది, పన్నులు పెరుగుతూనే పోతాయి. అలాంటిది ఏదో ఒక 8 సంవత్సరాల తర్వాత మేలుకొని సంస్కరణలు అనేది దానికి ఒక పేరు పెట్టి ఏదో ఈ దేశ ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తున్నాం, దీనివల్ల మీరు బతికిపోండి, మీ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి అనేటువంటి మాట అంటుండే ఈ 8 సంవత్సరాలు లక్షల కోట్లలో ప్రజలను, ముఖ్యంగా పేద ప్రజలను నడ్డి విడిచింది. దీనికి ఎవరు బాధ్యత వహించాలి అంటే ఇది ఎట్లుంటుందంటే, ఏదైనా ఒక వెహికల్ పోతా, ఒక వ్యక్తి పోతూ ఉంటాడు, వెహికల్తో మనమే వాడిని ఢీ కొట్టి యాక్సిడెంట్ చేసి తర్వాత హాస్పిటల్ తీసుకు వైద్యం చేయించి వాడు గుర్తుకొచ్చిన తర్వాత చూసావా నేను వైద్యం చేయించిన నీకు అంటాడు. అంటే వాడు స్పృహ ఉండేది గుద్దినప్పుడు.
కోమాలోకి పోయింటాడు. అప్పుడు వాడు లేచి, అబ్బాయి కూడా దేవుడు రా నాకు ఇది చేపించినాడు వైద్యం అంటాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు పోయిన తర్వాత చెప్తారు, ఒరే పిచ్చోడా వాళ్ళేరా నీకు యాక్సిడెంట్ చేసిందని. అట్టుంది వ్యవహారం చూచి. ఎంత మోసం అండి. సరే, నరేంద్ర మోడీ గారి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లే. ఆయన మాటకారితనము, ఆయన యొక్క చాకచక్యము అది అంతులేంది లేండి. దానికి ఎప్పుడు ఎండు కార్డు పడుతుందో దేశ ప్రజలే నిర్ణయించుకోవాలి, మనకైనా అభ్యంతరం ఏం లేదు. అయినా ఇక్కడ ఒకటి నాకు అర్థం కాక అడుగుతా, ఆపరేషన్ సింధూర్ దాన్ని పదే పదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క క్రెడిట్ గాను, ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం క్రెడిట్ గాను ఆ విధమైన కోణంలో ఎందుకు చూస్తుండ్రు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దేశ ప్రభుత్వాలు కానీ మారిపోతూ ఉంటాయి, రకరకాల ప్రభుత్వాలు వస్తుంటాయి, రకరకాల వ్యక్తులు ప్రధానంగా వస్తుండ్రు. కానీ భారతదేశానికి స్థిరంగా సరిహద్దులు కాపాడడానికి, భారత సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసము, రక్షణ కోసము ఒక వ్యవస్థ ఉంది, రక్షణ వ్యవస్థ ఉంది. ఆ రక్షణ వ్యవస్థ అనేది స్థిరత్వంగా ఉంటుంది కదా, ఎవడు అధికారం లేకొచ్చినా. అలాంటిది దేశానికి ఏదన్నా ఒక ప్రమాదం వచ్చో లేదా ఏదైనా ఒక ఇబ్బంది వచ్చానో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. దాన్ని మీరు ఎన్డీఏ గొప్పతనంగా, మోడీ గొప్పతనంగా, లోకేష్ గొప్పతనంగా, పవన్ కళ్యాణ్ గొప్పతనంగా, చంద్రబాబు నాయుడు గారు గొప్పతనంగా ఏంది ఈ మాటలు? ఏందంటే ఈ మాటలు? అంటే ఇవి చెప్పడానికి ఇంతలో పెద్ద మీటింగ్ పెట్టి 10 రోజుల ముందు నుంచి 12 మంది మంత్రుల పర్యవేక్షణలో 7,500 గవర్నమెంట్ బస్సులు పెట్టి జనాలను తరలించి ఆ జిల్లాలో ఎవరే కానీ ఈరోజు సాధారణ ప్రజలు తిరగకుండా ఎక్కడెక్కడ బారికేడ్లు అడ్డం పెట్టేసి దాదాపు ఈరోజు ఉదయం 9 నుంచి ఇప్పుడు సాయంత్రం 6 గంటల వరకు ఒక బంద్ లాంటిది, ఒక కర్ఫ్యూ లాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసి మీరు సాధించింది ఏంది? ఏం సాధించిండ్రు? మీరు అక్కడ చెప్పినటువంటి ప్రసంగాలు కానీ మాటలు కానీ రోజు చెప్పేటియే కదా. ఎంత పచ్చి అబద్ధం. జిఎస్టీ మీద అవగాహన కల్పించడానికి ఆంధ్రప్రదేశ్లో 70,000 మీటింగ్లు లోకేష్ ఏర్పాటు చేసిండా. చెప్పే వాళ్ళకన్నా అది లేకపోతే వినే వాళ్ళకన్నా ఉండాలి కదా అది. ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీపై అవగాహన సంస్కరణల గురించి 70,000 మీటింగ్లు ఏర్పాటు చేసిండ్రా. ఆ మాట చంద్రబాబు నాయుడు గారు చెప్తుండ్రు, దేశ ప్రధాని పాల్గొన్నటువంటి ఒక సభలో. అంటే ఇంక మనం ఏం పెద్దగా ఇంతకంటే ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఏం లేదులేండి. ఎంత ఇదండి, 2 రోజులు విద్యా వ్యవస్థలకు, స్కూళ్లకు, పిల్లలకు సెలవులు ఇచ్చి బస్సులన్నిటికీ ఎక్కడ ప్రయాణికులు పోకుండా 7,500 బస్సులు కేటాయించి ఎక్కడెక్కడ ఉన్న జనాలందరూ పనులు పోగొట్టి వాళ్ళు అదే పనిగా తొడకచ్చి, కనీసం తొడకొచ్చిన వాళ్ళకన్నా అర్థమయ్యేటట్టు చెప్పిండ్రా, ఇదో ఈ సభ ఇందుకు ఏర్పాటు చేసినాం, దీనివల్ల మీకు ఇది జరుగుద్ది అని.
మీరు ఇంత చెప్తుండ్రు కదా, జిఎస్టీ సంస్కరణలు, GST 2.0, Deepavali, దశమి అన్నీ ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ, ఈ భూమి మీద కానీ ఏదైనా ఒక వస్తువు యొక్క ధర ఎందుకు పెరుగుతుంది? కేవలం పెట్రోల్ డీజిల్ వల్ల మాత్రమే పెరుగుతుంది. ఆ రవాణా వ్యవస్థ వల్ల జరిగేటువంటి ఖర్చు వల్ల మాత్రమే జరుగుతుంది. మీకు ధైర్యం ఉంటే పెట్రోల్ డీజిల్ను జిఎస్టీ పరిధిలోకి తేయండి, తగ్గించండి, అప్పుడు మాట్లాడండి. ఈ Modi గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, సరే Pavan Kalyan పెద్దగా అనాల్సిన అవసరం లేదులేండి, ఇవాళ ఏం పెద్దగా ఏం మాట్లాడలేదులే. ఈ Lokesh బాబు గారు కానీ మీరు పెద్ద గొప్పగా చెప్తుండ్రు కదా, కేంద్రంలో కీలకము చక్రాలు తిప్పుతాము అది ఇది అని. డీజిల్ పెట్రోల్ను జిఎస్టీ పరిధిలోకి తీసుకురండి, తీసుకొచ్చి అది కూడా లీస్ట్ స్లాబ్లో పెట్టండి. అప్పుడు దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు మీరు ఏదో ఉద్ధరించినారని, మంచి చేసినారని నమ్ముతారు. 8 ఏళ్ల పాటు ప్రతి నెల కంపేర్ చేసుకుంటూ జిఎస్టీ వసూలు అంత వచ్చినాయి ఇంత వచ్చినాయని జనాలు వీపులు విరగొట్టి ఈరోజు ఏదో సంస్కరణల పేరుతో ఇలాంటి మాటలు చెప్పడానికి రోజు వినేది కాక మళ్ళీ ఒక సభ ఏర్పాటు చేసి వందల కోట్లలో ఖర్చు పెట్టి జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసి స్తంభింపజేసి ఎవరు పనులు చేసుకోకుండా చివరికి మీరు సాధించింది ఏముంది? నాకు తెలిసి అంతో ఇంత సాధించినారంటే Modi గారు ఆ మల్లికార్జున స్వామి యొక్క దైవ సన్నిధిలో ప్రశాంతంగా 50 నిమిషాలు ప్రార్థన ధ్యానం చేసిండు. అది ఒక్కటి తప్పక మిగతా పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏం జిఎస్టీ సంస్కరణలండి? అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. అలా అని ట్యాక్సేషన్ లేకుండా ఏ సొసైటీ నడవదు. దానికైతే మనమేం మళ్ళా ఇంకొక రకంగా మాట్లాడేది కూడా లేదు. ట్యాక్సేషన్ ఉండాలి, కానీ మీరే జనాలను ఎత్తినేసి మళ్ళీ మీరే తీసేసి ఎందుకు తీయాల్సింది వచ్చింది? దీని వెనకాల ఏం జరిగింది? మీరు జిఎస్టీ పెట్టినప్పటి నుంచి చాలా రాష్ట్రాలు చాలామంది వ్యతిరేకించారు, కానీ ఎక్కడే కానీ మీరు వెనక్కి తీసుకోలేదే. ఈరోజు ఏదో do or die, ఏదో శరణమా మరణమా అన్నట్టు బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసము, లేదా ట్రంప్ ఆడ చేసినటువంటి శిల్పి చేష్టలకు, ఈ విధంగా అనేక రకాల కారణాలు వచ్చి ఈరోజు చుట్టుముట్టితే వాటి నుంచి బయటపడడానికి చేసిన ఒక ప్రయత్నమే తప్పక ఈ రాష్ట్రం మీదనో ఈ దేశ ప్రజల మీద ప్రేమ ఉండదు అనేది మన యొక్క ఉద్దేశం. ఎందుకంటే ప్రేమ ఉన్న వాళ్ళైతే ముందే వేరు కదా. పిల్లలు తినే చాక్లెట్స్ మీద కూడా జిఎస్టీలా ఏదో పెద్ద ఘనకార్యమైనట్టు. పెట్రోల్ డీజిల్ తగ్గించండి అబ్బా, మేము కూడా పాల్గొంటాం జిఎస్టీ సంబరాలలో. దీనికోసం మళ్ళీ వందల కోట్ల ఖర్చులు. పోనీ కొత్త అంశాలు ఏమున్నాయి? రోజు చెప్పేటి విని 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 విసుగెత్తిపోయేటువంటి అంశాలే కదా. చూద్దాం దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా కర్నూలు ప్రాంత ప్రజలు. ఒక ఆయన అంటున్నాడు, ఈ సభతో ఈ రాష్ట్రం యొక్క దిశ దశ మారిపోద్దని. మారిపోయింది కడపలో మహానాడు పెట్టినప్పుడు కూడా. ఏమో ఇంకా చెప్పేవాళ్ళు వాళ్ళు, వినేవాళ్ళం మనం, రాసేవాళ్ళు వాళ్ళే కాబట్టి ఇలాంటి విచిత్రమైన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. చూద్దాం ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు.